ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మూడు దేశాల పర్యటన ముగించుకుని తిరిగి భారత్ చేరుకున్నారు. కెనడాలో జరిగిన G7 సమావేశంలో పాల్గొన్న తర్వాత ప్రధాని మోదీ నిన్న క్రొయేషియాలో పర్యటించారు. అధికారిక పర్యటనలో క్రొయేషియా చేరుకున్న తొలి భారతీయ ప్రధాని మోదీ కాగా, పర్యటన ద్వైపాక్షిక సంబంధాలకు ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలుస్తుందని మోదీ తెలిపారు. క్రొయేషియా రాజధాని జాగ్రెబ్లో అడుగుపెట్టిన ప్రధాని మోదీకి అపూర్వ స్వాగతం లభించింది. క్రొయేషియా అధ్యక్షుడు జోరాన్ మిలోనోవిక్, ప్రధాని ఆండ్రెజ్ ప్లెంకోవిక్లతో మోదీ ద్వైపాక్షిక భేటీలు నిర్వహించారు. విద్య, IT, స్టార్టప్లు, పునరుత్పాదక శక్తి, సైన్స్ అండ్ టెక్నాలజీ, సంస్కృతి వంటి రంగాల్లో సహకార ఒప్పందాలపై చర్చలు జరిగాయి. అక్కడి విశ్వవిద్యాలయాల్లో హిందీ బోధనకు మద్దతు లాంటి అంశాలపై కూడా చర్చించారు. భారతీయ వ్యాపారవేత్తలతో సమావేశమై వాణిజ్య, పెట్టుబడి అవకాశాలపై ప్రధాని మోదీ చర్చించారు. కాగా ఈ పర్యటనకు ముందు ప్రధాని మోదీ ఈ నెల 15న సైప్రస్కెళ్లారు. అక్కడ India Middle East Europe corridor ప్రాజెక్టులో భాగస్వామ్యంపై చర్చించారు. మారిటైమ్, రక్షణ, సైబర్ భద్రతా రంగాల్లో ద్వైపాక్షిక ఒప్పందాలు చేయడం జరిగింది. ఇక జూన్ 16న కెనడాలో G7 సమ్మిట్లో పాల్గొని గ్లోబల్ సౌత్, వాణిజ్యం, పర్యావరణం, శాంతి అంశాలపై ప్రపంచ నేతలతో చర్చించారు. ఈ మూడు దేశాల పర్యటన ద్వారా భారతదేశం తన అంతర్జాతీయ సంబంధాలను మరింత బలోపేతం చేయడమే కాకుండా వ్యూహాత్మక భాగస్వామ్యాలను విస్తరించేందుకు అడుగులు వేసిందని విశ్లేషకులు భావిస్తున్నారు.